వచ్చేసరికి ఈపూరు ఒకటి petrol bunk already established and running madam అవుతుంది. అట్లాగే నరుకులపాడు ఒకటి ఎస్టాబ్లిష్ రన్ అవుతుంది madam.
Common common processing facilities ఎందుకు పెట్టరు మీరు?
కామన్ సర్వీస్ సెంటర్స్ పెట్టాం మేడం.
ఆ,
కామన్ సర్వీస్ అవి కూడా నడుస్తున్నాం.
ఆల్రెడీ ఇన్పుట్ ఇన్పుట్ ఇస్తాం
అంటే మీకు ఇప్పుడు అంటే PACS whatever they earn, what do they do with that money?
అంటే మొత్తం అంటే లోను అంటే ప్రాఫిట్ వస్తే డివిడెండ్ ఇస్తారు మేడం స- సభ్యులకి.
The
Clusterizing center, equipments ఇవ్వడం, దాంతో పాటు కోల్డ్ స్టోరేజ్, ప్రాసెసింగ్,
actually customizing centre
మేడం.
ఇప్పుడు ఇవన్నీ ప్యాక్స్ అంటే ఎంతమంది ఉంటారు దాంట్లో?
ఒక మేడం సగటుగా వచ్చి మూడు వేల మంది.
బెస్ట్ ప్యాక్స్ ఏంటి ఇక్కడ?
బెస్ట్ బ్యాచ్ వచ్చి సావనిపూర్.
ఈపూ ఈపూరు ఒకటి ఉంది మేడం.
ఈపూర్ బాగా చేస్తున్నారు.
ఎంఎస్సి యాక్టివిటీస్ కూడా ఇంక్లూడ్ చేస్తాం మేడం. ఒక petrol bunk నియర్లీ త్రీ థౌజండ్ మెంబర్స్ దాకా ఉంటారు మేడం మెంబర్స్.
ఆ, ఈపూర్లో ఎంతమంది ఉన్నారు? ఆ, ఉమ్.
బట్ లోని యాక్టివ్ మెంబర్స్ వచ్చేసరికి
సునీత, నేను నోట్స్ పైన రాశాను కదా ఎంపీ గారు.
రెగ్యులర్గా క్రాప్ లోన్స్ ఇస్తారు మేడం. క్రాప్ లోన్స్ అంటే ప్రపోజల్స్ ఉన్నాయి మేడం, ఇస్తారు మేడం, ఇస్తారు మేడం.
అంటే టెనెంట్ వాళ్ళకి కూడా ఇస్తారా? టెనెంట్ ఫార్మర్స్ కి కూడా ఇస్తారా వాళ్ళు, లేదా ఓన్లీ ఓనర్స్ కి?
అట్లే టెనెంట్స్ ప్రాబ్లమ్స్ కూడా నామినల్గా, I mean less amount అయినా డిస్బర్స్ జరుగుతుంది మేడం.
జేడి గారు చెప్పండి.
ఫర్టిలైజర్ బిజినెస్ ఒకటి చేస్తారు మేడం.
బిజినెసా?
ఫర్టిలైజర్స్ ఒకటే చేస్తారు మేడం. తర్వాత ఏదైనా ప్రొక్యూర్మెంట్ సెంటర్లో వచ్చినప్పుడు
ఫర్టిలైజర్ బిజినెస్ అంటే ప్యాక్స్ కి అంటే మీ what is the composition members?
Composition అంటే Members participation ఏం లేదు మేడం, లోన్స్ ఒకటి ఇస్తాం మేడం. సొసైటీ
Composition నేను అడుగుతున్నా, ప్రెసిడెంట్, సెక్రటరీ, ఏంటి కాంపోజిషన్ ప్యాక్స్?
కంపోజిషన్.
ఇది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్న బోర్డ్ ఆఫ్ బోర్డు ఉంది madam.
board of
Act nineteen sixty four cooperative ప్రకారం at present three man committee run అవుతుంది madam. I mean government appoint చేసిన త్రీ మెన్ కమిటీ రన్ అవుతుంది.
ఎక్కడ ఎలక్షన్స్ జరగలే?
లేదు madam, two thousand fourteen నుంచి ఎలక్షన్స్ లేవు మేడం.
లేదు madam, two thousand fourteen election జరిగింది మేడం.
సో ఏ ఈ అరవై ప్యాక్స్ లో ఎక్కడ కూడా
ఆ బోర్డ్
ఎలక్షన్ లేదు.
ఎలక్టెడ్ బాడీ లేదు.
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి three man committees
What is three men committee?
appointed by the government of A P madam.
government
ఏంటి, ఎవరుంటారు దాంట్లో?
ఒక chairman, two members, two directors ఉంటారు మేడం.
సభ్యుల్లోనే సభ్యుల్లోనే ఉంటారు మేడం.
సభ్యుల్లోని ఒక అపాయింట్మెంట్
ఎలా అపాయింట్ చేస్తారు మీరు?
ఇది with the I mean R C S commissioner గారి దగ్గర నుంచి అపాయింట్మెంట్
ప్రపోజల్ ఇక్కడ నుంచి వెళ్తుంది కదా,
ఎమ్మెల్యే గారు
డిపార్ట్మెంట్ డిఆర్ దగ్గర
ఆ, ఎలా?
ఎమ్మెల్యే గారు పేర్లు రెఫర్ చేస్తారు మేడం.
చైర్మన్ అండ్ ఇద్దరు మెంబర్స్ చేస్తారు. చైర్మన్ అండ్ మెంబర్స్ కి పవర్ ఏముంటాయి?
చేస్తారు.
త్రీ మెన్ కమిటీ పవర్స్ ఏంటి?
పవర్స్ ఆరు పవర్స్ ఉంటాయి మేడం. యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి చైర్మన్.
బోర్డు బోర్డు అప్రూవల్తోనే ఆ ప్యాక్ రన్ అవుతూ ఉంటుంది madam. In support with the chief executive officer, their staff are working with the in support of the board of management madam.
Okay Okay ఇప్పుడు ఎవరు మెంబర్ అవ్వాలంటే ఏం చేయాలి వాళ్ళు?
అక్కడ బైలా ప్రకారము ఆ సర్వీస్ ఏరియాలో కానీ ఆ ప్యాక్ సర్వీస్ ఏరియా ఉంటుంది మేడం. యాక్ట్ వాళ్ళ బైలా ప్రకారం దాంట్లో ల్యాండ్ ఉండాలి madam.
ఉమ్, ఉమ్,
Land land or tenant farmer కూడా ఎలిజిబుల్ ఉంది madam membership.
um, ఉమ్,
With the consent of the board of board of I mean president or board of management, they give the membership madam.
um. With the consent of three member committee.
Yeah, board of management madam.
జనరల్ బాడీ అప్రూవల్ తీసుకొని చేయాల్సిందే.
జనరల్ బాడీ లేదుగా మరి.
జనరల్ బాడీ అంటే త్రీ మెన్ కమిటీ వచ్చి board meeting madam, board madam.
Board meeting.
ము-
General body అంటే సభ్యులంతా కలిసి జనరల్ బాడీ అవుతుంది.
అంటే కోరం ఏంటి?
కోరం వచ్చి one tenth one tenth వచ్చి one tenth madam general బాడీకి.
One tenth సంతకం పెట్టాలా వన్ టెన్త్ మెంబర్ అవ్వాలంటే, ఎవరైనా మెంబర్ తీసుకోవాలంటే One tenth have to sign.
అవును మేడం. అవును madam. అవును madam.
Initially they approved, madam, normally. Later they ratified for the general body, madam.
ఆ జనరల్ బాడీలో పెట్టి అప్రూవల్ తీసుకుంటారు.
చేసుకుంటాం
వీళ్ళు అప్రూవ్ చేస్తారు. త్రూ వాళ్ళ ద్వారా రెగ్యులర్ ఫార్మర్స్ కావాల్సిన లోన్స్, క్రాప్ లోన్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ బిజినెసెస్ కానివ్వండి, యూరియా, డిఏపిస్ ఏవైతే అవసరమని అవన్నీ త్రూ ప్యాక్ ద్వారా, లైక్ రైతు భరోసా కేంద్రం లాగా ఇది ప్యారల్గా ప్యాక్ ద్వారా కూడా రన్ అవుతూ ఉంటుంది.
ఫర్టిలైజర్ బిజినెస్లో ఏం చేస్తారు వీళ్ళు? ఏం చేస్తారు? కొనుక్కొని అమ్ముతారా?
అవును మేడం. మన ఇఫ్కో వీటి దగ్గర నుంచి, మార్కెట్ దగ్గర నుంచి వచ్చిన వాటిని త్రూ ప్యాక్ ద్వారా డిస్పర్స్
డిస్ట్రిబ్యూట్
ఫార్మర్స్ ఇస్తారు.
ఫార్మర్స్కి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది madam.
డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
Only distribution,
అవును.
Yes madam.
అవి ఆర్ఎస్కేలు ఏ విధంగా చేస్తున్నాం.
కొనుక్కోవడమే ఏం లేదు.
సేల్స్
గవర్నమెంట్ నుంచి వచ్చింది
Sales madam, sales madam,
sales madam, open sales.
Sale sale చేస్తారు.
sale madam, sale జరుగుతుంది.
కండక్ట్ చేస్తారు సేల్స్.
సేల్ మార్కెట్ నుంచి అలాగే కంపెనీ నుంచి ప్రొక్యూర్ చేసుకొని ఆ స్టాక్ని ఫార్మర్ సేల్ చేస్తారు.
సేల్ చేస్తారు, క్యాష్ సేల్స్.
ఏమేమి కావాలి అది పెట్టుకోవాలి ప్యాక్స్ నుంచి. Why are they sitting on so much money without spending anything?
అన్ని అన్ని సంఘాలు నష్టాల్లోనే ఉన్నాయి మేడం. అంటే
నష్టాల్లోనే ఉన్నాయి అన్నిట్లో. చాలా డబ్బు ఉన్నాయి నేను విన్నాను.
ఎందుకంటే ఓన్లీ క్రెడిట్ బిజినెస్ చేస్తాం. ఈ మధ్య మాత్రమే కొంచెం నాన్ క్రెడిట్ బిజినెస్ అని చేస్తున్నాం అది
సరే, కష్టాల్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు పెడితే వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది కదా.
వస్తుంది మేడం.
ఏమీ చేయకుండా వాళ్ళు అలానే కూర్చుంటే వాళ్ళకి నష్టాలే ఉంటాయి మరి. చెప్పండి, what were you saying?
అవన్నీ ఇక్కడ సొసైటీలో ఫుల్ఫిల్ కావడం లేదు మేడం. వాళ్ళు త్రీ ఇయర్స్ వరుసగా ప్రాఫిట్ కావాలన్నారు. ప్రాఫిట్ లేవు మేడం.
ఎవరు కూడా లేరు, ఎవరు కూడా లేరు.
లేదు మేడం. ఉండే ఉండే సొసైటీలు కానీ యాక్టివిటీస్ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం మేడం. ఈపూర్ సొసైటీ ఒకటి ఉంది, శావల్యపురం ఒకటి ఉంది.
ఎక్స్పాండ్ చేయండి. What's there? ఇంకా ఎక్స్పాండ్ చేయండి. ప్రాఫిట్లో ఉన్న వాళ్ళకి ఇంకా మీరు పైన వెళ్ళాలి వాళ్ళు.
చేస్తున్నాం చేస్తున్నాం చేస్తాం.
ఒక పని చేయండి, మీటింగ్ పెట్టను. Tell me. Yeah, good, your help.
So రీసెంట్గా ఏఎంఐది అగ్రి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఒక స్కీమ్ ఉండేది మ్యామ్. అది అబేయన్స్లో పెట్టారు. బట్ ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో it will be reopen only exclusive for PACS ma'am. So అందులో ప్యాక్స్ వచ్చేసి మనం సేమ్ మీరు చెప్పిన కస్టమర్ ఇంటెంట్ అంటే processing centers ma'am.
ఏమి ఇస్తారు మీరు ప్యాక్స్కి?
Processing centers including godowns, cold storage, everything will be eligible ma'am.
What is the scheme?
దాంట్లో అగ్రి అంటే we can converge both agriculture infrastructure fund as well as A M I.
ఎంత costing?
So A M I వచ్చేసి ఇప్పుడు ఓన్లీ ప్యాక్స్ కోసం మాత్రమే రీఓపెన్ చేస్తున్నారు మ్యామ్. సో దాంట్లో ప్యాక్స్కి వచ్చేసి thirty three point three three percent subsidy వస్తుంది. అంటే మనం ఎటువంటి ప్రాసెసింగ్ సెంటర్ని
మరి సబ్సిడీ వస్తుంది కదా మీకు.
సబ్సిడీ వచ్చి సబ్సిడీ ఉండేది మేము కోల్డ్ స్టోరేజ్ ఒకటి పెట్టుకున్నాం మేడం.
మ్మ్.
కోల్డ్ స్టోరేజ్ ఒకటి కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఒకటి
ఎక్కడ పెట్టారు?
ఆల్రెడీ ఆల్రెడీ శావల్యాపురం రన్నింగ్లో ఉంది మేడం.
ఈపూర్లో స్టార్ట్ అయింది మేడం.
ఆ, కొత్త కోసం అడుగుతున్నాను నేను.
ఏ ఫండ్ ఉపయోగించి
కొత్తదే మేడం. ఈపూరు స్టార్ట్ చేసాం మేడం. ఈ నవంబర్లో స్టార్ట్ అయింది కూడా. అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది మేడం.
మ్మ్. టీ ఇవ్వు నాకు.
డి
నెక్స్ట్ అంగల్లూరు సొసైటీ మాత్రం ల్యాండ్ కోసం పంపించాను మేడం. పాకాలపాడు ఆ, కూడా డిపిఆర్ దగ్గర ఆగిపోయింది మేడం. డిపిఆర్ ఆగిపోతే ఈ మంత్ ఎండింగ్లో అది కూడా స్టార్ట్ అవుతుంది మేడం.
ల్యాండ్ ఇవ్వలేము మీకు. మీకు థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఇది పాకలపాడు కూడా. సో బోత్ ఈపూరు, పాకలపాడు మీరు చేస్తున్నారు.
చేస్తున్నాం. ఆల్రెడీ ఈపూరు లోన్ శాంక్షన్ అవ్వటం, సబ్సిడీ కూడా కన్ఫర్మ్ అయింది మేడం.
ఉమ్.
ఈ మంత్లో వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు మేడం.
కారమంచి ఏంటి? అది కూడా కోల్డ్ స్టోరేజ్ కారమంచి.
కారుమంచి ఆల్రెడీ పెట్రోల్ బంక్ ఒకటి ఎస్టాబ్లిష్ అయింది మేడం.
కోల్డ్ స్టోరేజ్ కాదు మేడం, కోల్డ్ స్టోరేజ్ రైస్ మిల్లుకి డైవర్ట్ చేస్తున్నాను మేడం ఎంపీ గారు దాన్ని.
ఉమ్. ఆ.
రైస్ మిల్లుకి దానికి డిపిఆర్ తయారు చేయాలి మేడం.
వరల్డ్ లార్జెస్ట్ గ్రెయిన్
ఉమ్.
డిపిఆర్ కోసం అడిగాము, అది ఎక్కడ ప్రైవేట్ వాళ్ళతో చేపించుకురండి అంటున్నారు వీళ్ళు సెల్
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా అది వాళ్ళకి ఏంటంటే వరల్డ్ లార్జెస్ట్ స్కీమ్ కింద ఒకటి ఏఎఫ్ ఫండ్ దాన్ని దాని కన్వర్షన్ జరిగింది madam.
Um.
In addition to the దానికి ఒక రైస్ మిల్ ఒకటి కన్స్ట్రక్షన్ అయితే కనుక రెండు ప్యారల్ గా వర్కౌట్ అవుతుందని ఆల్రెడీ వాళ్ళకి టూ ఎకర్స్ ల్యాండ్ ఉంది మేడం అక్కడ కారుమంచి వాళ్ళ దగ్గర.
ఉమ్. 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 ఉమ్.
అది బేస్ ప్రాసెస్ అండ్ ఆర్సిఎస్ దగ్గర నుంచి పర్మిషన్స్ కూడా రిలీజ్ అయింది madam.
ఉమ్. Um.
We can proceed with the P A C. ఒక D P I mean project report ఒకటి కన్సిడర్ చేసుకొని లోన్ ఫార్మాలిటీస్ అవి స్టార్ట్ చేస్తాం మేడం.
um. ఉమ్. ఉమ్. మరి అది చేసుకోవచ్చు కదా.
చేస్తున్నారు.
మీకు ప్రతి ప్యాక్స్ లో సెక్రటరీ ఉంటారు కదా మీ ఎంప్లాయ్.
ఉన్నారు మేడం, అవును మేడం.
మరి వాళ్ళు డిపిఆర్ చేయలేరా? వాళ్ళకి తెలియదా యాక్ట్ ఆ ప్యాక్స్?
వాళ్ళ రిజిస్టర్ కాబట్టి ఉంది మేడం.
నో మేడం, కోఆపరేటివ్ యాక్ట్లో ఉంది madam, but
Cooperative act
మరి
affiliated to the
union
Union bank
commercial bank madam.
commercial.
Only in district only one P A C is affiliate to the commercial bank madam.
So మీరు మార్చుకోవచ్చు కదా.
ఆల్రెడీ నాబార్డ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మేడం మనకి, సెంట్రల్ గవర్నమెంట్
ఉమ్.
ఆల్రెడీ మాట్లాడి ఉండే
ఆఫ్ ఇండియా నుంచి.
అది ఓన్లీ ఒకే ఒక సీడెడ్ ప్యాక్ ఉంది మ్యామ్, అది ఆంధ్రప్రదేశ్, అది మాత్రమే మన దగ్గర ఉంది.
ఉమ్.
అది మనం చేంజ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఉమ్. ఫుల్ ఆంధ్రప్రదేశ్ లో ఒకటే.
అదేం లేదు మేడం, మన
అంటే పల్నాడు పల్నాడు
Palnadu జిల్లా
పల్నాడు డిస్ట్రిక్ట్.
పల్నాడు జిల్లాలో ఒకటి మ్యామ్.
జిల్లాలో మన జిల్లాలో ఒకటి మేడం.
పల్నాడు జిల్లా.
ఉమ్.
యాక్చువల్గా నేను ఈ బ్యాంక్ వాళ్ళని ప్లస్ అక్కడ ఉన్న ఎండీని పిలిచి మాట్లాడాను మేడం.
ఉమ్.
మాట్లాడిన తర్వాత ఇది వాళ్ళ లైబిలిటీస్, అసెట్స్ అన్నీ ఆ, వీళ్ళ బ్యాంక్ వాళ్ళకి కూడా ఇచ్చాను, సిఓ గారికి కూడా ఇచ్చాను మేడం.
ఉమ్.
ఒకసారి మేము ఇన్స్పెక్షన్ చేసి మెంబర్స్ యొక్క ఇంట్రెస్ట్ అంటే జనరల్ బాడీలో కూడా మెంబర్స్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ, చేయమని ఒక నోట్స్ కూడా ఇచ్చాను మేడం.
ఉమ్.
ఆ ఇన్స్పెక్షన్ చేసి నాకు నోట్స్ ఇవ్వమని చెప్పాను మేడం.
ఉమ్. ఉమ్.
దాదాపు one and half month two months అవుతుంది, వాళ్ళు రాలేదు.
ఉమ్.
వచ్చిన తర్వాత నెగోషియేషన్ చేసి ఆ, నేను అఫిలియేటెడ్ టు జీడీసీ బ్యాంక్కి అప్లికేషన్ తీసుకోవాలని తీసుకున్నాను.
ఉమ్. ఆ, మరి డెడ్ లైన్ పెట్టండి దీనికి. ఎప్పుడు చేస్తారు?
నేను లాస్ట్ మంత్ ఎండింగ్కి పెట్టాను సిఇఓ గారికి, ఇంతవరకు మాకు రాలేదు.
ఆ. Which
DCCB CEO
రాలేదు సార్.
అదే హౌస్ కమిటీ మీటింగ్కి నోట్స్ ప్రిపరేషన్ అడిగారు మేడం.
ఆ.
అందుకోసం ఆయన అసిస్టెంట్ అసిస్టెంట్ పంపించారు
ఎక్కడ ఉన్నారు?
ఆఫీస్లో
గుంటూరు వెళ్ళారు వాళ్ళ ఆఫీస్.
గుంటూరు మేడం.
గుంటూరులో ఉమ్, నోట్ చేయండి, నోట్ చేయండి.
Yes madam.
సిఓడిసిసిబి దగ్గర పెండింగ్ ఇష్యూ.
ఇంకా
ఆ, అది అందు- అది అప్లికేషన్ చేపిస్తాం మేడం ఒక
అంటే మరి వాళ్ళు ఏ రేట్ కి లోన్ ఇస్తున్నారు? సెవెన్ పర్సెంటా?
వాళ్ళు nine bank వచ్చి nine point five ఇస్తారు మేడం.
Nine point five.
వీళ్ళు సెవెన్ పర్సెంట్ ఇస్తున్నారు
యాక్చువల్ అంతకుముందు అందరిలాగా seven crop loans must and should madam. Every bank disburse the farmer seven percent madam. With hurdle of the interest subvention problem వల్ల వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది మేడం.
సో వాళ్ళ నుంచి ఎవరు తీసుకోవట్లా?
తీసుకో అంటే వీళ్ళు
తగ్గిపోయింది మేడం. అంటే డిస్బర్స్మెంట్ అంతకుముందు ఉన్న ఫ్రీక్వెన్సీ కొంచెం తగ్గింది మేడం. సో అందుకే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా త్రూ నాబార్డ్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా ఇట్లాంటి ఏదన్నా అన్సీడెడ్ కోఆపరేటివ్ బ్యాంక్కి అన్సీడెడ్గా ఉన్న ప్యాక్స్ని సీడెడ్ చేయమని చెప్పి గైడ్లైన్స్ ఇచ్చారు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్పుట్ అండ్ ఇన్స్ట్రక్షన్ దాని ప్రకారం మేము కూడా ఎగ్జిక్యూట్ చేస్తాం.
ఉమ్. ఓకే, ఇంకా
అది ఇక్కడ కమిటీ ఉంటుంది మేడం.
ఉమ్.
కమిటీ వాళ్ళు అవన్నీ ఇనిషియేషన్ చేసుకోవాలి మేడం.
తెలియలేదు కదా వాళ్ళకి, తెలియలేదు తెలియదు వాళ్ళకి.
మనం వాళ్ళు చెప్తూ చెప్తున్నారు ప్రతి మేడం మీటింగ్స్.
తీసుకు వెళ్ళాలి, ఎక్కడెక్కడ పెడుతున్నారు అక్కడికి తీసుకువెళ్ళి చైర్మన్ సెక్రటరీని చూపించాలి ఎంత ప్రాఫిటబుల్ గా ఉంది.
అవును మేడం.
అంటే ఒకే బిజినెస్ చేస్తే అసలు ఒకే మీద డిపెండ్ అవ్వకూడదు కదా,
అవును మేడం.
పెద్ద పెద్ద యూనిట్స్ పెట్టుకోవాలి కదా వీళ్ళు.
అవును
ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఎంత కావాలి ఇనిషియల్?
అంటే పర్సన్ బట్టి మేడం, టెన్ ల్యాక్స్ నుంచి ఉంది మేడం. టెన్ ల్యాక్స్ నుంచి వన్ క్రోర్ వరకు ఎన్ఎల్ఎం మేడం. అలా
సార్, అవి ఇండివిజువల్ మ్యామ్, ఇండివిజువల్స్ అంటే as a whole P A C is the whole ఒక ఆర్గనైజేషన్ లాగా వర్క్ అవుతుంది మేడం.
ఆర్గనైజేషన్ కూడా ఇవ్వచ్చు.
ఆర్గనైజ్ కూడా ఇవ్వచ్చు. అంటే ఒక్కరంతా రిస్క్ తీసుకోలేరు కాబట్టి మీ ప్యాక్స్ వాళ్ళు ఏం చేయాలి, మంచి ఇన్నోవేటివ్ థింగ్స్ వాళ్ళు చేసుకుని మిగతా వాళ్ళకి చూపించాలి, వాళ్ళు సపోర్ట్ చేయాలి వాళ్ళ మెంబర్స్ కి.
మేడం.
కానీ
మునుగోడు కూడా చేసి మునుగోడు Munugode Munugode
మ్యామ్, యాక్చువల్గా potential PACS for establishing soil testing labs ఏదైనా ఉంటే డీటెయిల్స్ ఆల్రెడీ డీసీసీబీకి అడిగాము. చాలా రోజులు అయింది అంటే నాబార్డ్ నుంచి అంటే
అవును.
నాబార్డ్ నుంచి కూడా ఇస్తారు కదా మరి
అంటే ఫినాన్స్ మాత్రం వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి
ఎక్విప్మెంట్.
మునుగోడు పెట్టండి మేడం, చైర్మన్ బాగా
మొత్తం అంటే కంప్లీట్ సెటప్ చేసుకోవడానికి.
అంటే మాకు
సో మీకు ఇక్కడే లింక్ అయిపోయింది. వీళ్ళు ఎక్విప్మెంట్ ఇస్తారు, we will give you money per test.
సరే మేడం, అలాగే.
Loan వీళ్ళు ఇస్తారు ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి, టెస్టింగ్ కి we will give you per test money.
సరే మేడం. అ- అంటే ఇక్కడ మా కమిషనర్ ఆఫీస్ నుంచి ఏవైతే ఇంప్లిమెంట్ చేయమన్నారో అవి మాత్రం మేము చూస్తున్నాం మేడం.
చేయకూడదు కదా అలా.
చేయొచ్చు కదా, చేయొచ్చు కదా.
అవి మీరు మా- మీరు అది చూస్తున్నారు, మీరు కాదు మరి ప్యాక్స్ ఆలోచించాలి కదా వాళ్ళ ఫార్మర్స్ గురించి. They have to కొంచెం ఇన్నోవేటివ్ గా చేయాలి కదా అన్ని.
సరే మేడం.
చాలా చేసుకోవచ్చు ప్యాక్స్ నుంచి. వాళ్ళకి చాలా ద- స్థలం ఉంది కదా, యార్డ్స్ ఉన్నాయి కదా అన్ని చోట.
ఎక్కడ లేదు మేడం, కొన్ని సంఘాలు మాత్రమే ఉన్నాయి మేడం.
ఆ,
అంటే యాడ్స్ ఏం లేదు, ఒక ఎకరా లేకపోతే ఒకటిన్నర ఎకరా లేకపోతే గోడౌన్స్ ఉన్నాయి మేడం.
ఎక్కడ కూర్చుంటారు వీళ్ళు? మీటింగ్స్ ఎక్కడ పెడతారు వీళ్ళు?
మీటింగ్ వాళ్ళ సొసైటీలో పెట్టుకుంటారు మేడం.
ఎక్కడ ఉంది society?
Society
Each P A C maximum own buildings ఉన్నాయి మేడం.
ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి.
మ్యాక్సిమం లేని వాళ్ళు రెంట్ నియరెస్ట్ రెంటెడ్ వాటిలో ఉంటున్నారు మేడం.
ఉమ్,
సిక్స్టీన్ లేవు మేడం.
ఉమ్.
పదహారు సంఘాలు.
మిగతా అన్నిటికీ వన్ వన్ బిల్డింగ్.
ఉమ్, ఉమ్.
ఇవి కాకుండా మళ్ళీ మనకి
అంటే common input processing like solar dryer is a common unit PACS can put it.
అవును madam. Cold storage ఒకటి ఉంది madam. Non refreshing ripening
Cold storage కి ఎంత ఇస్తారు?
వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ ఇస్తాం madam. Thirty five percentage, five crores unit cost.
మీరెంత ఇస్తారు?
Five five thousand metric tons.
కానీ యాక్చువల్గా అది మనకి ఆల్రెడీ ఈపూర్ వాళ్ళకి two point six nearly two point seven crore subsidy already allot అయింది మన ఎన్హెచ్బి కింద నుంచి. మన AF fund, NABARD AF fund నుంచి.
యాక్చువల్లీ త్రీ ఏజెన్సీస్ ఉన్నాయి కోల్డ్ స్టోరేజ్లో. ఒకటి వచ్చి NABARD, horticulture department, N H B. NABARD తరఫున వచ్చేసరికి కోల్డ్ స్టోరేజ్కి వన్ కరోడ్ వరకు లిమిట్. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అయితే one point four crores, N H B అయితే టూ పాయింట్ త్రీ క్రోర్స్ వరకు సబ్సిడీ. సో కెపాసిటీ బట్టి వాళ్ళు కన్సల్ట్ ఏజెన్సీ ద్వారా.
మాది maximum five thousand metric tons madam.
మీది?
థౌసండ్.
అది ఎక్కువైనా కానీ ఇస్తారు.
కానీ టెన్ థౌసండ్ కదా.
ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఇప్పుడు టెన్ థౌసండ్ అయింది ఆల్రెడీ.
ఎన్హెచ్బి ద్వారా అయితే ట్వంటీ థౌసండ్ వరకు.
బట్ అక్కడ ఉంది occupancy ten thousand metric tons వరకు?
మేడం, ఇది ఫీజిబుల్ మేడం. బొల్లాపల్లి ఏరియా మొత్తం అక్కడ మిర్చి మేడం.
ఆ.
యాక్చువల్ అక్కడ బొల్లాపల్లిలో ఇంతవరకు కోల్డ్ స్టోరేజ్ లేదు మేడం అది.
ఉమ్.
ఈ ప్యాక్ కూడా సౌండ్ ప్యాక్ అండ్ ల్యాండ్ కూడా ఫోర్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ తీసుకున్నారు మేడం.
Mm.
ఆ ఈపూర్ ప్యాక్ కూడా ఎంఎస్సీ యాక్టివిటీస్ లో కొంచెం తరువుగా ఉంది మేడం.
Mm.
ఆల్రెడీ.